ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
Tamil Nadu రాజకీయాల్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. నటుడు, తమిళగ వెట్రి కజగం టీవీకే చీఫ్ విజయ్ శనివారం సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు కరూర్లో నిర్వహించిన ర్యాలీలో జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్య ముప్పై తొమ్మిదికి చేరింది. మృతుల్లో పిల్లలు, మహిళలు అధిక సంఖ్యలో ఉన్నారు. విజయ్ అభిమానులు, పార్టీ మద్దతుదారులు భారీగా తరలిరావడంతో వేదిక వద్ద తీవ్ర తోపులాట జరిగింది. విజయ్ ఆలస్యంగా రావడం, విద్యుత్ సరఫరాలో అంతరాయం కలగడం, అలాగే చిన్నారి తప్పిపోయిందనే వార్తలతో ఒక్కసారిగా భయాందోళనలు చెలరేగి పరిస్థితి అదుపు తప్పింది. ఈ దుర్ఘటనలో పదుల సంఖ్యలో ప్రజలు గాయపడగా వారిని కరూర్ ఆస్పత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు పది లక్ష రూపాయలు, గాయపడిన వారికి ఒకటి లక్ష రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. ఈ దుర్ఘటనపై సమగ్ర విచారణకు ఆయన ఏకసభ్య కమిషన్ను కూడా ఆదేశించారు.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
నిన్న అసెంబ్లీలో బాలకృష్ణటువంటి మాట్లాడినటువంటి తీరు సమాజం అంతా సిగ్గుపడే విధంగా వ్యవహరించారు. మీరు గతంలో మీ ఇంటి దగ్గర కాల్పులు జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా సహాయం చేశారు? అప్పుడు మీరు ఏ సర్టిఫికేట్ తెచ్చుకుని బయటపడ్డారు? మెంటల్ సర్టిఫికెట్ సైకాలజిస్టుల దగ్గర తెప్పి తెచ్చుకుని మీరు బయటపడినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి సింగిల్గా పోటీ చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు సైకో అని మాట్లాడావు. ఈరోజు రాష్ట్రమంతా కూడా నీ మాటలను చూసి సిగ్గుపడే పరిస్థితి. చిరంజీవి గారు కూడా చెప్పారు, నీ ఒక్క తీరు, ఆ రోజు నీవు వ్యవహరించినటువంటి పద్ధతి ఇవన్నీ చూసి మేము పిలిచాం, కానీ బాలకృష్ణ రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగా మమ్మల్ని పలకరించి అన్ని మర్యాదలతోటి కూడా పంపారు. సినీ ఇండస్ట్రీని చాలా పద్ధతిగా ఆ రోజు మా అందరి దగ్గర వ్యవహరించారు అని కూడా చిరంజీవి గారు చెప్పారు. కానీ నీ తీరు చూస్తే అది నువ్వు ప్రత్యక్షంగా తెలుస్తుంది. నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావు, గతంలో చాలా రోజులు అవుతుంది, అప్పటి నుంచి కూడా నువ్వు వ్యవహరించావు. నువ్వు నువ్వు ప్రజల్లో తిరిగినటువంటి పరిస్థితి, ప్రజల్లో నువ్వు వ్యవహరించినటువంటి తీరు అంతా కూడా ప్రజలకు తెలుసు. నీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్దు, నువ్వు ఎంత సైకో అని కూడా పైకి చెప్పక్కర్దు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం అన్నది చాలా హాస్యాస్పదం. ఇప్పుడు కన్నా కూడా ఇలాంటివి మానుకుని మీరు ఏదైతే పరిపాలన చేద్దాం అనుకున్నారో, పరిపాలనలో ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారో ఈ అన్నిటి మీద కూడా మీ ఇయ్యంకుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడు. నువ్వు పెన్షన్లు ఇస్తా అన్నావు, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నావు, ఇవ్వలేదు అని మాట్లాడు. యువతకు మూడు మూడు వేల రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, అసెంబ్లీలో మాట్లాడు. అదేవిధంగా అన్ని రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, మాట్లాడు. ఇవన్నీ మాట్లాడడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినందుకు జనం నిన్ను చూసి సిగ్గుపడుతున్నారు. ఇప్పటికన్నా మారు, మారి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందో వీటి మీద దృష్టి పెట్టి పరిపాలన చేయాలని కూడా మీకు సూచిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నీకు భవిష్యత్తులో కూడా తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఒక రోజు ఒక గంట అందరం కలిసి ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ నినాదాన్ని ఆచరణలో పెట్టి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పిలుపునిచ్చారు. గురువారం ఉదయం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కోటిలింగాల ఘాట్ వద్ద నిర్వహించిన మెగా ఘాట్ క్లీనింగ్ డ్రైవ్లో కలెక్టర్ స్వయంగా పాల్గొని చీపురు పట్టి ఘాట్ పరిసరాలను శుభ్రం చేశారు. సిబ్బందితో కలిసి ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజల సహకారం ఎంత ముఖ్యమన్నారు.
ఆంధ్రన్యూస్ ప్రేక్షకులకు నమస్కారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం పోలీస్ స్టేషన్ పరిధిలో పరారీలో ఉన్న ముద్దాయిని ఎస్ఐ సురేష్ తన సిబ్బంది కలిసి మండపేట బైపాస్లో స్ప్రింగ్ బోర్డ్ స్కూల్ రోడ్డు వద్ద పరారీలో ఉన్న డానియాను అరెస్టు చేసి పట్టుకోవడం జరిగింది. గతంలో రాయవరం పోలీస్ స్టేషన్లో క్రైమ్ కేసులో నిందితుడు ఇతడు. ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
రాయవరంలోని విఎస్ఆర్ రూరల్ డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. డిగ్రీ మొదటి సంవత్సరం విద్యార్థులకు స్వాగతం పలకడానికి సీనియర్ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాయవరం ఎంపీడీఓ కుమారి కీర్తి స్పందన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ డిగ్రీ దశ అనేది జీవితంలో చాలా కీలకమైనదని, ఈ సమయంలోనే విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని సూచించారు. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుంటూ చదువులో, కెరీర్లో ముందుకు సాగితే మంచి అవకాశాలు లభిస్తాయని ఆమె అన్నారు. యువతలోని ప్రతిభను సరిగా ఉపయోగిస్తే భవిష్యత్తులో మంచి నాయకత్వ స్థానాల్లో నిలబడగలరని ఆమె విద్యార్థులను ఉత్సాహపరిచారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ assistant professor, Vignan educational institutions గౌరవ అకాడమిక్ అడ్వైజర్ డాక్టర్ అమ్మిరెడ్డి మల్లిడి మాట్లాడుతూ విద్యార్థి దశ జీవితంలో అత్యంత విలువైనదని, డిగ్రీలో కష్టపడి చదివిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Vignan junior college principal S Achireddy, Vignan English medium school principal N Triveni కూడా ప్రసంగించారు. విద్యార్థులు క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండాలని, కష్టపడి చదువుతూ మంచి మనుషులుగా ఎదగాలని వారు సూచించారు.
Uh, first thing, I would like to thank uh, Ammireddy Garu for uh, his warm welcome to this uh, Freshers Day. Uh, so మీ అందరికీ గ్రాడ్యుయేషన్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్ లో చాలా important phase because it makes you eligible for many examinations in your future. So graduation, whatever it may might be, BCom కావచ్చు ఆర్ బిఎస్సి కావచ్చు, బిఏ కావచ్చు. సో డిగ్రీ అనేది మిమ్మల్ని ఎలిజిబుల్ చేస్తుంది to many exams, whatever field you want to choose in your future. So banking exams కావచ్చు, కాంపిటేటివ్ యూపీఎస్సి కావచ్చు ఆర్ ఏపీపీఎస్సి. సో మీ ఫర్దర్ స్టడీస్ ని ప్లాన్ చేసుకోవడానికి అది చాలా important phase. So I hope మీరు మీ సెలెక్ట్ చేసుకుని అందులో మీ ప్యాషన్ తో ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. And coming to my experience ఈ ఏపీపీఎస్సి క్రాక్ చేయడంలో, so I come from Kakinada. మాది నేటివ్. బీబీఏ చదివాను. టూ థౌజండ్ ఎయిటీన్లో I passed out from B B A. Next two thousand నైన్టీన్లో టూ థౌజండ్ ఎయిటీన్ నోటిఫికేషన్ వచ్చింది, A P P S C group one notification. I want to pursue U P S C. So U P S C preparation start చేశాను right after college U P S C. At the same time two thousand eighteen notification కూడా రిలీజ్ అయింది. ప్రిలిమ్స్ కూడా కండక్ట్ చేశారు మేలో. సో ప్రిలిమ్స్ క్లియర్ చేశాను, బట్ I but so ఆ ప్రిపరేషన్ దీనికి చాలా యూజ్ అయింది నాకు. సో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా నేను I constantly prepare U P S C. Internet ద్వారా నేను మోస్ట్లీ నేను ప్రిపేర్ అయ్యాను, because ఆ వన్ ఇయర్ పీరియడ్ లో నేను I think.
Degree రాసుకోవడం అని చాలా మంది అనుకుంటారు. అయితే ఈ డిగ్రీతో ఏం సాధించవచ్చు? ఈ రోజున మీ ఎదురుగుండగా కూర్చున్న మేడం గారు బీబీఏ పూర్తి చేసిన తర్వాత civil group one two thousand nineteen batch లోని గ్రూప్ వన్ జాబ్ కట్టి ఈ రోజున మన రాయవరం ఎంపీడీఓగా కొనసాగుతున్నారు. అంటే చాలా చిన్న వయసులో, నాకు తెలుస్తుంది, నేను చూసిన అభ్యర్థుల్లో చాలా చిన్న వయసులో గ్రూప్ వన్ జాబ్ కట్టడం అంటే దాని వెనకాల ఎంత కష్టం అన్నది, ఎంత కష్టపడ్డారన్నది అది మేడం గారి మాటల్లోనే విందాం. మీరు కనీసం మనం మేడం గారిని మన అభివృద్ధికి వాడుకోవాలి కానీ మన వినాశనానికి వాడుకోకూడదు అని పదే పదే చెప్తూ ఉంటాం. గ్యాదర్ చేసుకుని గ్రూప్ వన్ జాబ్ కట్ట కొట్టారని నేను పేపర్లో చదివాను, కానీ నేను డైరెక్ట్ గా చూడలేదు. ఈ రోజున మన కీర్తి మేడం గారిని నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. ఆవిడ ఈ రూరల్ ప్రాంతాల్లో ఉండి తనకు కావలసిన మెటీరియల్స్ ని ఆన్లైన్ ద్వారా కూడా తీసుకుని గ్రూప్ వన్ లో విజయం సాధించారంటే అది చాలా చిన్న విషయం కాదు. నేను అనుకుంటా తర్వాత సంవత్సరాల్లో ఒక కలెక్టర్ గా మన కాలేజీకి మళ్ళా గెస్ట్ గా తీసుకురావాలన్నది నా కోరిక. మీరందరూ కూడా ఒకసారి క్లాస్ తో మేడం గారికి అభినందన తెలిసిన కోరుతున్నా.
Now, I request Deepti Madam Garu, please deliver your valuable words for our students.
ANDHRANEWS ప్రేక్షకులకు నమస్కారం. ప్రధాన వార్తలు.
మండల కేంద్రమైన రాయవరంలోని శ్రీ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండల కేంద్రంలో మండల స్థాయి బాలికల క్రీడా పోటీలు ఉత్సాహంగా జరిగాయి. క్రీడా స్ఫూర్తిని చాటిన బాలికలు. మండల విద్యాశాఖ అధికారి సూర్యనారాయణ, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు Shanti Sunitha, S G S coordinator K Srinivas పర్యవేక్షణలో జరిగిన ఈ పోటీల్లో అండర్ మైనస్ పద్నాలుగు, అండర్ మైనస్ పదిహేడు వయసుల బాలికలు పాల్గొన్నారు. Volleyball, kho kho, kabaddi, shuttle, chess వంటి వివిధ క్రీడా విభాగాల్లో బాలికలు తమ క్రీడా స్ఫూర్తిని, ప్రతిభను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎంఈఓ సూర్యనారాయణ మాట్లాడుతూ క్రీడలు విద్యార్థులకు మానసిక, శారీరక ఉల్లాసాన్ని ఇస్తాయని, వాటిలో పాల్గొనడం వల్ల నాయకత్వ లక్షణాలు, సహకారం, క్రమశిక్షణ వంటివి పెంపొందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ దేవిశెట్టి కోటేశ్వరరావు, ప్రైవేట్ పాఠశాలల పీఈటీలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా మంచి క్రీడాస్ఫూర్తితో చక్కగా ఈ ఏడు అంశాలు ఉన్నాయి మనకి. ఈ ఏడు అంశాల్లోని పాల్గొని మీరందరూ కూడా చక్కటి క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి మన రాయవరం మండలానికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే క్రీడ మనకి ఇక్కడ ఆడించడానికి పీడీలు తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మనకు ఉన్న ఏకైక పీడీ సోమేశ్వరం పీడీ గారు. ఆ మిగతా కూడా మంచి క్రీడా స్ఫూర్తితో చక్కగా ఈ ఏడు అంశాలు ఉన్నాయి మనకి. ఈ ఏడు అంశాల్లోని పాల్గొని మీరందరూ కూడా చక్కటి క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి మన రాయవరం మండలానికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే క్రీడ మనకి ఇక్కడ ఆడించడానికి పీడీలు తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మనకు ఉన్న ఏకైక పీడీ సోమేశ్వరం పీడీ గారు. ఆ మిగతా
బాలికల సందర్భంగా రాయవరం ఎంఈఓ గారు సూర్యనారాయణ గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయుల వారికి, అలాగే వివిధ పాఠశాల నుంచి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు, విద్యార్థులకు ఆశీస్సులు. మరి ఈరోజు బాలికల ఆటల పోటీలు, టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ హెచ్ఎఫ్స్ మండల స్థాయి. మరి విద్యార్థులందరూ కూడా క్రీడాస్ఫూర్తి సంబంధించి క్రీడాస్ఫూర్తితో ఆడి మీ టాలెంట్ నిరూపించుకోవాలి. ఏ గేమ్స్ అయితే అందరికీ తెలుసు, kabaddi, volleyball, kho kho, badminton, shuttle, అలాగే చెస్, అలాగే యోగా, ఇవన్నిటిలో కూడా under fourteen, under seventeen age కేటగిరీలో జరుగుతాయి. ఇక్కడ టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ అన్నింటిలో కూడా అథ్లెటిక్స్ కూడా రన్నింగ్, త్రోస్, జంప్స్ అవన్నీ కూడా మీ ఏజ్ కేటగిరీలో జరుగుతాయి. మరి ఈ సందర్భంగా ఈ అసెంబ్లీ కండక్టింగ్కి ఎంఈ గారు రెండు విషయాలు చెప్పాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా మన రాయవరం మండలంలో జరిగే ఈ క్రీడా పోటీలకి మీరందరూ కూడా క్రీడా స్ఫూర్తి ప్రదర్శించాలి. ఎవరు గెలిచాము, ఎవరు ఓడాము.
ఆంధ్రన్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రధాన వార్తలు.
రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో నిర్వహిస్తున్న నాలుగో కలెక్టర్ల సదస్సులో కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పాల్గొన్నారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ నుంచి ఆయన ట్రైనీ కలెక్టర్ మానీషాతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా స్థాయిలో ప్రభుత్వం చేపడుతున్న ప్రాధాన్య కార్యక్రమాల అమలు తీరును సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో C P O P Trinath, A P M S I D C E E C H Ratnaraju, A D survey K Srinivasu తదితర అధికారులు పాల్గొన్నారు.
సమాజం వల్ల పైకి వచ్చిన వ్యక్తి తిరిగి సమాజానికి ఇచ్చే బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మీరు ఉన్నారు కలెక్టర్. మీరందరూ ఎక్కడ కలెక్టర్స్ అయ్యారు? That is only tax payers money. నేనున్నాను, చదువుకుని ఎక్కడ చదువుకున్నాను? Government school.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రాయవరంలో సోమవారం పోషణ మాసాన్ని పురస్కరించుకుని గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాంబాబు నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్, మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు హాజరయ్యారు. సిడిపిఓ పూర్ణిమ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన పోషకాహారం, ఆహారపు అలవాట్లపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యం, శిశువుల ఎదుగుదలకు పోషకాహారం ఎంత ముఖ్యమో వివరించారు. అనంతరం గర్భిణులకు సామూహికంగా శ్రీమంతాలు నిర్వహించి ఆశీస్సులు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కీర్తిస్పందన, ఎంఈఓ why Suryanarayana, N D A కూటమి నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు వస్తారు ఈ మధ్యని. కానీ మనం ఎక్కడ వాడి చేత కొత్త సెంటర్ కట్టకపోతే ఇక్కడ మనం పంచాయతీలో మనం ఎక్కలేము. ఏం అర్థం అవ్వట్లేదు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారండి, ఇద్దరు ఇద్దరు ఉన్నారు. అడగబో ఏం చేస్తాం? ఏమనంటే నాలుగు అంటారు. అంటే ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లలకి ఒక సెంటర్ కట్టేది ఎప్పుడు నాకు అర్థం అవ్వదు. ఒకసారి ఒకసారి మీ అందరూ కూడా నేను ఏ రకంగా మాట్లాడుకోలేదు. జిల్లా అంటే ఇలాగే ఉంది. అలాగే కోనసీమ మన నెక్స్ట్ మీటింగ్ లో హైయెస్ట్ ఎంతమంది ఉన్నారంటే పద్నాలుగు మంది ఎంతమంది ఎత్తారు. తక్కువ ఎంతమంది ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా, అక్కడ ఉన్నారు. ఇక్కడ ఎవరో లేరంటే మనకు ఎంత ఎక్కువ ఉన్నారో నాకు తెలియదు. నేను చాలా ఇద్దరు ఉన్నారు ఉన్నారు, నమ్మకం లేకపోవచ్చు, నేనేం కాదంటలేదు. అంటే మనం ఖచ్చితంగా పది మంది కొనాలన్నా లేకపోతే ఎలాగైనా ఒకసారి దాన్ని దృష్టి పెట్టుకుని మరి నేను టీచర్స్ ఆయా ఇద్దరు కలిసిపడి చేస్తే ఖచ్చితంగా పెరుగుతారని చెప్పి మరి మనం చేస్తూ మరి ఇవాళ ఏదో చక్కని కార్యక్రమం మరి మన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసిన రాంబాబు గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మా మీరు ఖచ్చితంగా డాక్టర్ గారు చెప్పిన సలహాలు వినాలి. ఎందుకంటే వెనకటి రోజులు వేరు. వెనకటి రోజుల్లో మనం ఇది మన దంపుడు బియ్యం కానీ, లేకపోతే మనం రోకలి, లేకపోతే తిరగలి, ఇంట్లో మూడు సంవత్సరాల చేతతోటి బియ్యం పెరుక్కోవడం అంటే అది అన్నీ కూడా ఎక్సర్సైజ్ రకంగా అవన్నీ కొని ఇప్పుడు పోయినాయి కాబట్టి ఖచ్చితంగా మనకు కొంత వ్యాయామం కావాలి. కాబట్టి మరి మనకి ఇవాళ ఏదైతే అధికారులు చెప్తా ఉన్నారో వాళ్ళ యొక్క సూచనల మేరకి వాళ్ళ సూచనల మేరకి ఖచ్చితంగా మనం పాటించి మళ్ళా మరి మరి ఒక రకంగా అయితే ఈ మాతృత్వం అనేది తిరిగి మళ్ళా పునర్జన్మగా పెద్ద చేస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన అవకాశం మనకు కలిగింది. అందరికీ కూడా మరి జాగ్రత్తగా మన అధికారులు చెప్పినటువంటి సూచనల్ని పాటిస్తూ మరి మీరు చక్కని బిడ్డలు కానీ మన రాష్ట్రం, దేశం మరింత డెవలప్ అవడానికి చిన్నప్పటి నుంచి మీరే వాళ్ళకి మాట చెప్పాలి. ఎంచేదంటే ఈవేళ అంతా కూడా హై టెక్నాలజీలో ముందుకు పరిగెడతా ఉన్నారు. వెనకటి ముందులో అయితే ఆ తల్లి మొట్టమొదటి గురువు. మరి అటువంటి పోషణని మీ అందరూ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ సౌకర్యం విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. జై హింద్.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లాకు కొత్త కలెక్టర్గా రెండు వేల పదహారు బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారిణి కీర్తి చేకూరి బాధ్యతలు స్వీకరించారు. గతంలో Andhra Pradesh transmission corporation joint managing డైరెక్టర్గా ఆమె పనిచేశారు. కొత్త కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు ప్రజల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. అంతేకాకుండా గోదావరి పుష్కరాల సందర్భంగా చేపట్టాల్సిన మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులను కూడా వేగవంతం చేస్తామన్నారు. జిల్లా ప్రజలు తమ సమస్యలను నేరుగా తమ దృష్టికి తీసుకురావాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ పథకాలు, ప్రజా సమస్యల పరిష్కారంపై ఆమె కనబరుస్తున్న ఈ నిబద్ధత ప్రజలకు మరింత మెరుగైన పరిపాలనను అందిస్తుందని ఆశిస్తున్నాం.
పేరు కీర్తి అండి. నేను ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను. ఆ, నేను two thousand sixteen batch I A S officer. ఇంతకుముందు Joint Managing Director A P Transmission Corporation పోస్ట్లో పనిచేశాను లాస్ట్ వన్ ఇయర్. ఈరోజు బాధ్యతలు ఇక్కడ స్వీకరించడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఫోకస్ పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి గోదావరి పుష్కరాలు ఆ, మీద కూడా ఇప్పటి నుంచి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఉంటే మా దృష్టికి తేవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరి సహకారం కూడా మన ఆ, ప్రగతిలో కోరుకుంటూ బాధ్యతలు చేపట్టడం జరిగింది. Thank you.
ఆంధ్రన్యూస్ కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియాకు జిల్లా అధికారులు, వివిధ సంఘాల సభ్యులు ఘనంగా వీడ్కోలు సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో R D O Keshavardhan Reddy, S E irrigation, Transco అధికారులు, రెవెన్యూ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా అధికారులు మాట్లాడుతూ తమీం అన్సారియా గారు రెవెన్యూ అసోసియేషన్ తరపున జిల్లాలో ప్రజలకు విశేష సేవలు అందించారని కొనియాడారు. ఆమె నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అయ్యాయని తెలిపారు. జిల్లాకు ఆమె అందించిన సేవలను అభినందించారు. తన వీడ్కోలు ప్రసంగంలో కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా మాట్లాడుతూ ప్రకాశం జిల్లాకు కలెక్టర్గా రావడం తన అదృష్టమని అన్నారు. ఈ జిల్లా వెనుకబడిన జిల్లాగా, నీటి సమస్యలు ఉన్న ప్రాంతంగా పేరు పొందిందని తెలిపారు. మొదటిసారిగా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తాను మంచి టీంతో పనిచేయడం వల్ల అనుకున్న లక్ష్యాలను సాధించగలిగానని చెప్పారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తరువాత కూడా అధికారుల సహకారంతో కొత్త పరిపాలనను విజయవంతంగా ప్రారంభించామని ఆమె పేర్కొన్నారు. గత పద్నాలుగు నెలలుగా జిల్లాలో తన పనితీరుకు సహకరించిన అధికారులందరికీ ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కాలంలో లక్షకు పైగా ఆహార పొట్లాలు పంపిణీ చేశామని గుర్తు చేసుకున్నారు.
జూన్ ట్వంటీ సెవెంత్ ప్రకాశం జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా, రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా, ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ప్రకాశం జిల్లా is known for, అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తే, because ప్రకాశం జిల్లా నాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా ఫస్ట్ జిల్లా, ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి ఇవి చెయ్యాలి, ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విజన్ అనేది ఉంటది. Same with same kind of vision తో నేను కూడా ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది. సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విజన్ పెట్టుకోవచ్చు, గోల్ పెట్టుకోవచ్చు, బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే, అచీవ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్ కు ఒక మంచి టీమ్ అనేది ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాం. అటువంటి ఒక మంచి టీం, మంచి జిల్లా officers, divisional level officers, mandal level officers నాకు దొరికారు.
పద్నాలుగు నెలల పై చిలుకు ఇక్కడ పనిచేయడం జరిగింది. సో వచ్చినలోనే కొత్తలోనే మరి నేను ఎలక్షన్ ముందు నుంచి కంటిన్యూ అయిన ఆఫీసర్గా ఉన్నాను కనుక మరి వచ్చిన కొత్తలోనే కొత్త టీము, కొత్త అడ్మినిస్ట్రేషన్ అంతా స్టార్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారింది, మీకు తెలుసు. సో ఆ దీని నుంచి మరి అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే ఉన్న అడ్మినిస్ట్రేషన్ అనేది, పాత అడ్మినిస్ట్రేషన్ అనేది అప్పుడు లేదు. మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసి, అంటే ఒక రకంగా ఒక స్క్రాచ్ నుంచి మళ్ళీ బిల్డప్ చేసి ఇది చేయడం జరిగింది మేడం గారి ఆధ్వర్యంలో. ఆ దీనిలో భాగంగా మరి ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా, విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ప్రకాశం జిల్లా. ఆ జిల్లాకి మరి మేడం గారు కలెక్టర్గా రావడం జరిగింది. ఈ పద్నాలుగు నెలలు కూడా మేడం గారికి అనేక ఎక్స్పీరియన్స్లు, అనేక పాఠాలు, అనేక అనుభవాలు, అనేక విజయాలు అన్నీ వరించాయి అని నేను భావిస్తున్నాను. మరి జిల్లా కలెక్టర్గా కలెక్టర్కి జాయింట్ కలెక్టరు అండ్ డిఆర్ఓ ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళని మనం చెప్పక తప్పదు.
మన జిల్లాలో పనిచేసినటువంటి కాలంలో ఎంత నిబద్ధతతో పనిచేశారో అందరి జిల్లా అధికారులు వాళ్ళ యొక్క ఉపన్యాసాలలో తెలియజేశారు. చాలా మంచిది మేడం, మీరు పనిచేసినటువంటి కాలంలో మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం, మీ ఆదేశాలు పాటించాం. జిల్లా అభివృద్ధి పథంలో పయనించడానికి మీ యొక్క సారథ్యంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు చక్కగా పనిచేశారు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి అధికారుల దగ్గర పనిచేయటం మనం అదృష్టంగా భావించాలి. మొదటగా బుడమేరు ఫ్లడ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటానికి స్టేట్లోని కొన్ని జిల్లాల నుండి ఆహార పొట్లాలు ఇంకా మిగతా గూడ్స్ కూడా పంపించేటువంటి క్రియలో భాగంగా మన ప్రకాశం నుండి చాలా లక్ష పైచిలుకు ఆహార పొట్లాలు మేడం గారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారి యొక్క సమక్షంలో తయారు చేసి పంపించారు.